హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ఉద్యోగులకైతే ఒక భారీ శుభవార్త రావడం జరిగింది. డిఏ డిఆర్ అరియర్స్ డిఏ అరియర్స్ అనేది ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది మరియు ఒకటి ఒకటి పంతొమ్మిది రెండు డిఏలకు సంబంధించిన ఎరియర్స్ రావాలి. అయితే ప్రభుత్వం వీటిని ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు నుండి సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు లోపల జమ చేస్తామనన్నది. కావున త్వరలో జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు తాజాగా ఉద్యోగులకు సంబంధించిన పీఎఫ్ లోన్స్ ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు వరకు ఈ రోజు జమ కావడం జరిగింది. తాజాగా పెరిగిన డిఏ అరియర్స్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు లోపల జమ చేస్తామన్నారు. సో ఫ్రెండ్స్, ఉద్యోగులకు సంబంధించిన పీఎఫ్ లోన్స్ ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు వరకు ఈ రోజైతే జమ కావడం జరిగింది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.